శ్రీశైలంలో ఆవిర్భవించిన జ్యోతిర్లింగం మల్లికార్జున జ్యోతిర్లింగం. మల్లికార్జునుడు శ్రీశైలంలో ఆవిర్భవించడం వెనుక ఓ కథ ప్రచారంలో ఉంది. స్కంద పురాణం ప్రకారం గణపతికి గణాధ్యక్ష పదవిని ఇవ్వడం వలన కుమారస్వామి కలత చెంది భూలోకం వచ్చి క్రౌంచ పర్వతం వద్ద తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఇలా అరణ్యంలో తపస్సు చేస్తూ అక్కడే సంచరిస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఆ సమయంలోనే వల్లిని వివాహం చేసుకుంటాడు. వల్లిని వివాహం చేసుకోవడానికి ముందు సుబ్రహ్మణ్యుడు తన తల్లిదండ్రులైన శివపార్వతుల కోసం తపస్సు చేస్తాడు. కుమారుడి తపస్సుకు మెచ్చిన ఉమామహేశ్వరులు కార్తికేయుని వివాహాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తారు. ఈ వివాహానికి హాజరైన దేవీ దేవతలు మహాదేవుడిని కొన్ని కోరికలు కోరుతారు. అందులో ప్రధానమైనది క్రౌంచ పర్వతంలోనే జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాలని కోరుతారు. దేవతల కోరిక మేరకు మహాశివుడు శ్రీశైలంలో జ్యోతిర్లింగంగా ఆవిర్భవిస్తాడు. కలియుగాంతం వరకు మల్లికార్జునుడిగా దర్శనమిస్తానని చెప్తాడు. అప్పటి నుంచి నిత్యం స్వామిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు.